నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇది Toyota Innova Crysta vehicle, silver colour బండి, 2018 మోడల్ అండి, 2.4 V version, 2018 model, 74,000 తిరిగిన బండి అమ్మడానికి ఉందని అయితే నేనైతే ఒక 15 రోజుల క్రితం అయితే మన ఛానల్లో నేనైతే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్కి చెందిన తిరుపతి సార్ వాళ్ళదైతే తిరుపతి సార్ పేరు వచ్చేసి రవి గారండి. తిరుపతి నుండి రవి గారు అయితే ఈ బండి నాకు కావాలని చెప్పేసి అయితే వెంటనే 1,00,000 రూపాయలు అయితే నాకైతే అమౌంట్ పంపారు. అదే రోజు నేను పెట్టిన బండి వీడియో పెట్టిన రోజు 1,00,000 రూపాయలు అయితే అమౌంట్ అయితే పంపారు. దాని తర్వాత నెక్స్ట్ డే ఈ బండికి సగం పేమెంట్ అయితే చేశారు. మిగతా పేమెంట్ అయితే ఈ రోజు 25వ తారీఖు 26వ తారీఖులో చేస్తానన్నారు. అదే మాట నేను కస్టమర్కి చెప్తే ఓకే అని అన్నారు. ఆ నెక్స్ట్ డేనే దానికి సగం పేమెంట్ అయితే అయిపోయింది. మిగతా సగం పేమెంట్ ఈ రోజు అయితే పేమెంట్ చేసి బండి తీసుకొని ఈ బండి నేను తిరుపతి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఈ బండి Toyota Innova Crysta 2.4 V version, 2018 model అండి, 74,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా సార్ వాళ్ళకైతే నేనైతే పంపించాను. అంతా ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే నేను 14,80,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి సార్ వాళ్ళకి. 14,80,000, 2018 2.4 V version అండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేటు. ఇప్పుడు ఈ బండి అయితే నేను కంటైనర్, ఇతను కంటైనర్ అబ్బాయి రెగ్యులర్గా వీళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉంటాను. కంటైనర్కి ఇచ్చి తిరుపతి దగ్గర వెల్లూరుకి అయితే బండ్లు ఎక్కువ వెళ్తూ ఉంటాయి. వెల్లూరుకి అయితే ఈ బండి అయితే ట్రాన్స్పోర్ట్లో అంటే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. సుబి ధ్యాన్ సే లే జాओ, ఠీకే. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను చూడండి. నేను ఢిల్లీ వచ్చిన ఒక వారం రోజుల తర్వాత ఈ బండి వీడియో అయితే పెట్టానండి. కేవలం 74,000 కిలోమీటర్ తిరిగింది. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అని కూడా నేను ఆ వీడియోలో చెప్పాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది. దీనికి ఇక్కడ కింద ఫుట్ రెస్ట్లు వస్తాయి, ఫుట్ రెస్ట్లు, ఈ డోర్ బీడింగ్స్, తర్వాత ఇక్కడ డోర్ వైజర్లు వస్తాయి. ఇవన్నీ కూడా సార్ వాళ్ళు కావాలి అని అంటే ఇక దానికి సంబంధించిన ఇవన్నీ కూడా నేను సార్ వాళ్ళకైతే ఇది చూసుకోవచ్చు. ఇది డోర్ వైజర్స్, ఇవి వచ్చేసి ఫుట్ రెస్ట్లు అండి. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, క్రోమ్స్ అంటే టేలామ్ క్రోమ్స్, ఇది రేర్ బంపర్ అనమాట, ఇది వెనకాల బంపర్. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్ని కూడా ఇవన్నీ నేను బండిలో అంటే ఇక్కడ డీజిల్ బండ్లు బయట తిరగనీయట్లేదు కాబట్టి కొద్ది రోజులు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి ఈ బండిలో పెట్టి అయితే పంపించేస్తున్నాను. వెనకాల ట్రేలామ్ క్రోమ్స్, వెనకాల బంపరు, 2.4 V version.
ఇది బంపర్ అండి. ఏమో ఫుట్ రెస్ట్లు ఇక్కడ చూసారా, ఈ ఫుట్ రెస్ట్లు. ఇది వచ్చేసి బంపర్, ఒరిజినల్ బంపర్ అండి. ఇది బండితో పాటు ఒరిజినల్ బంపర్ ఇది. ఒకసారి మీకు బండి అది రీడింగ్ కూడా చూపిస్తాను. బండి ఇగ్నిషన్ ఉంది. చూసారు కదా, 74,882. ఆవయ్యా సుమిత్ ఆజా. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని చూపించాను. ఇది నేను
బోనెట్
బానెట్ ఓపెన్ చేసి చూపించమంటున్నారు సార్ వాళ్ళు. నేను ఆ రోజు ఆ వీడియోలో అయితే చూపించాను. బానెట్ ఓపెన్ కదా కోయలానే ఇద్దరు దిఖాతా. ఆల్రెడీ ఈ బండి ఇంజన్ కూడా నేను మొత్తం చూపించాను. ఇక్కడ చీకట్లో సరిగా అయితే కనిపించట్లేదు. సరే ఠీక్, బంద్ కర భయ్యా, చూడు वीडियो में ज़्यादा आता है, ऑलरेडी एक बार दिखाया ना, इसलिए। चलो ठीक है, ఓకే సార్. ఈ బండి అయితే నేనైతే 14,80,000 రూపాయలకి అయితే 2.4 V version 2018 model అయితే సార్ వాళ్ళకి ఇప్పించాను. అనేది డైరెక్ట్ కస్టమర్ బండి, ఆ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడైతే ఈ బండి అయితే తిరుపతి దగ్గర వెల్లూరు దగ్గరికి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Video బనాओ సుమిత్.